హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి చాలా healthy Breakfast Recipe అనమాట. గోధుమ పిండి, రాగి పిండితో, కూరతో కూడా పని లేదండి. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లో 3/4 కప్పు గోధుమ పిండి తీసుకుందాము. తర్వాత పావు కప్పు వచ్చేసి రాగి పిండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసేసి ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ వచ్చేసి కారం, తర్వాత కొంచెం తరిగిన కరివేపాకు, కొంచెం తరిగిన కొత్తిమీర, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాము, దీన్ని కూడా వేసేసుకుందాం. ఒక అరకప్పు వచ్చేసి సన్నగా తురుము పెట్టుకున్న క్యాబేజ్ అనమాట. మీ దగ్గర చాపర్ ఉన్నా కూడా చాపర్లో చక్కగా ఇవన్నీ వేసుకుని చాప్ చేసుకోవచ్చు, చాలా ఫైన్గా వస్తుందన్నమాట. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఉంటుందండి తురిమిన క్యారెట్. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందాము. ఫస్ట్ నీళ్ళు అయితే ఏం వేయొద్దండి, మన కూరగాయ ముక్కల్లో ఉండే తడే సరిపోతుందనమాట. చెక్ చేసుకుంటా నీళ్ళు అయితే చాలా తక్కువ పడతాయి అన్నమాట. మహా అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకోవాలంతేనండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి నూనె వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత నీళ్ళు చాలా చెక్ చేసుకుంటా వేసుకుందామండి. ఇంతేనండి, ఇంకా ఇదే సరిపోతుందనమాట. ఈరోజు అయితే నేను పేపర్ మీద ప్రెస్ చేసి వేస్తున్నానండి, అందుకని నేను కొంచెం కన్సిస్టెన్సీ పలుచగానే చేసుకున్నాను అనమాట. Chapathi కర్రతో కనుక నొక్కోవాలనుకోండి, నీళ్ళు ఇంకా తక్కువ వేసుకుని Chapathi పిండి ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. పిండి ఒక టేబుల్ స్పూన్ వచ్చి తురిమిన అల్లం అనమాట, అల్లం వెల్లుల్లి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. అదే మనం Chapathi కర్రతో నొక్కోవాలనుకోండి, పిండి ఇంకా Chapathi పిండి ముద్దలాగా గట్టిగా ఉండాలన్నమాట. ఇలా తీసుకున్నాక నేను పేపర్ మీద చూడండి ఆయిల్ అప్లై చేసేసుకుని పల్చగా నొక్కేసుకుందాం మనం. అందుకని నేను కన్సిస్టెన్సీ అయితే ఇలా పెట్టుకున్నాను ఈరోజు. వీళ్ళకి నూనె అప్లై చేసుకుని చూడండి ఇలా పల్చగా వీలైనంత పల్చగా నొక్కుందాం. అప్పుడే మనకి కూరగాయ ముక్కలు చక్కగా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట, పచ్చదనం లేకుండా ఉంటుంది. ముద్దుగా ఉందనుకోండి కొంచెం పచ్చదనం ఉండేదానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనం పల్చగా చేసుకున్నామంటే ఆ పచ్చదనం లేకుండా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట.
మీ దగ్గర అరిటాకున్నా కూడా వాడుకోవచ్చు, లేదంటే క్లాత్ పైన కూడా చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు పెనం పెట్టుకుని కొంచెం నూనె వేసుకుందాము. ఆ తర్వాత దీన్ని తీసేసేసి చూడండి, చక్కగా ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి ఊరికనే వచ్చేస్తుంది అనమాట. వేసేసుకుందాం పెనం పైన. వేసి స్టవ్ వచ్చి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల మంచిగా కాల్చుకోవాలండి, పచ్చిదనం అనేది లేకుండా. ఎందుకంటే మనం పచ్చి కూరగాయ ముక్కలు వేసుకున్నాం కాబట్టి పచ్చిదనం లేకుండా కాల్చుకోవాలన్నమాట. రెండు పక్కల మార్చి మార్చి కాల్చుకుందాం. అంతేనండి. ఇంకా దీనికి కర్రీతో కూడా ఏం పని లేదనమాట. ఇలానే తినేసేవి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు కావాలంటే పెరుగుతో కూడా తినొచ్చు అనమాట. అంతేనండి, ఫ్రై అయిపోయింది రెండు పక్కల, మంచిగా తెలుస్తుంది కదా. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, చక్కగా మనం పలుచగా తీసుకోవటం వల్ల చక్కగా మంచిగా ఫ్రై అయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతే. రేపు ఇంకో కొత్త Recipe తో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.